హాయ్ అండి, welcome to my channel Durga Leeladhar. Health tips చెప్తానని చెప్పాను కదండి ఒక వీడియోలో. ఇప్పుడు నుంచి అన్ని హెల్త్ టిప్స్ తోటే మీ ముందుకు వస్తానన్నమాట. నేను చెప్పినవి అన్నీ జాగ్రత్త చేయండి. ఏమన్నా ప్రాబ్లమ్స్ నేను చెప్పిన వాటికి ఏమైనా రిలేటెడ్గా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నేను చెప్పినట్టు చేయండి, చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఆల్రెడీ మేము చేస్తున్న టిప్సే, నేను ఏదో సరదాగా చెప్పట్లేదు, నేను పాటిస్తున్నాను కనుకే మీకు చెప్తున్నానండి. ఇవన్నీ చెప్తే కొంచెం ట్యాబ్లెట్లు వాడకాలు ఇవన్నీ తగ్గుతాయని. నేను ఏదైనా తేడా వచ్చినా గమ్మున ట్యాబ్లెట్ వేసుకోనండి. ఇలా ఇంట్లో హోమ్ రెమెడీసే యూజ్ చేస్తూ ఉంటాను. హోమ్ రెమెడీస్కే తగ్గుతాయి మ్యాక్సిమం. నాకు ట్యాబ్లెట్లు మింగాలన్నా ఇంజక్షన్ వేయించుకోవాలన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటేనే చాలా భయం నాకు చిన్నప్పటి నుంచి కూడా. ఇప్పుడు నేను షుగర్కి సంబంధించి టిప్ చెప్తున్నానండి, షుగర్ ఉన్న వాళ్ళ గురించి. ఇంట్లో మెంతులు ఉంటాయి కదండి, మన ఇంట్లోని కూరల్లో అది వాడుతూ ఉంటాం మన వంటల వంటల్లో అదిని. ఆ మెంతులుతో షుగర్ని నయం చేసుకోవచ్చండి. నైంటీ పర్సెంట్ అన్నా నయం అవుతుంది కంపల్సరీ. ఆల్రెడీ మేము చేసున్నాం కనుక చెప్తున్నాను. ఆ మెంతులండి అవి ఇంట్లో వంటల్లో వాడే మెంతులు డైలీ అంగ చూపిస్తున్నాను చూడండి. ఆ మెజర్మెంట్లో ఒక స్పూను డైలీ ఒక స్పూను మా మనం మజ్జిగ తరుపుకుంటాం కదండి, పలచటి మజ్జిగ. ఆ మజ్జిగలో ఈ స్పూన్ మెంతులు వేసుకుని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని అది ఉదయం కానీ నైట్ పడుకునేటప్పుడు కానీ మార్నింగ్ లేసాక పరగడుపుకునే కానీ తాగాలి. మజ్జిగలో నానబెట్టుకోవాలి. మజ్జిగ లేకపోతే వాటర్లో అన్నా నానబెట్టుకోవచ్చు, కానీ మజ్జిగలో అయితేనే బాగా కొంచెం బెనిఫిట్ ఉంటుందండి. మజ్జిగతో అయితేనే బాగుంటుంది. కానీ అవి నమిలి మింగాలి. ఏదో అవి గ్లాసులో కలిపేసుకున్నాం కదా అని గొడుక్కుని గొంతులో పోసేసుకోవటం కాదు, నమిలి మింగాలి. ఆ నమిలి మింగితే చేదు అది తగులుతూ ఉంటుంది. ఫస్ట్ కొంచెం కష్టంగానే ఉంటుంది, చేయగా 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 అలవాటు అయిపోతుంది. వాటర్లో అయితే బాగా చేదుగా ఉంటుంది. ఇంకా మజ్జిగ మజ్జిగలో కనుక మజ్జిగలో ఉప్పు వేసుకోకూడదండి. ఉప్పు వేయకుండా ఉట్టి మెంతులు నానబెట్టాలన్నమాట. ఉట్టి మజ్జిగలో మెంతులు నానబెట్టాలి. అవి ఉబ్బుతాయి అన్నమాట, మెత్తగా అయిపోతాయి. ఉబ్బి కొంచెం చేదు కూడా దిగుతుంది. దానివల్ల షుగర్ షుగర్ చాలా కంట్రోల్ అవుతుందండి. చాలా వాటికి మంచిది మెంతులు. కొవ్వు కూడా కరుగుతుంది, ఒంట్లో కొవ్వు. అది అంగ చూపిస్తున్నట్టుగానే అలా కలుపుకుని నోట్లో వేసుకుని నమలాలి. ఏదో మనం ఏదన్నా తింటున్నట్టుగా నమలాలి. ఏదో టీ కాఫీలు తాగుతున్నట్టు గుడగుడ తాగేయకూడదు. ప్రతిదీ నా పళ్ళుతో నమిలి మింగాలన్నమాట. అలా మింగినప్పుడే దాని బెనిఫిట్ తెలుస్తుందండి. మామూలుగా ఇది ఒక చెప్పినాక ఒక టూ మంత్స్ అన్నా కంటిన్యూగా వాడాలండి. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అన్నా కంటిన్యూగా వాడితే దాని రిజల్ట్ మీరే చూస్తారు, చాలా కంట్రోల్ అవుతుందండి. మరి ట్యాబ్లెట్లు కూడా పెద్ద వాడి పని ఉండదు. ఎక్కువ ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు ఫోర్ హండ్రెడ్ ఉన్నా సరే షుగర్ చాలా కంట్రోల్ అవుతుంది. కానీ ఒక ఫి ఒక forty five days two months రెగ్యులర్గా చేయాలి. మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా డైలీ ఒక స్పూన్ అలా మజ్జిగలో వేసుకుని నానబెట్టుకుని నమిలి మింగాలన్నమాట. కాకపోతే ఏంటంటే వాటర్లో కూడా వేయచ్చు, వాటర్లో కూడా నానబెట్టుకుంటారు చాలామంది. వాటర్ కన్నా మజ్జిగ చాలా మంచిది అన్నమాట. మజ్జిగలో వేసుకుంటే చాలా మంచిది. పొట్ట కూడా కరుగుతుందండి, ఒంట్లో కొవ్వు కరుగుతుంది, కీళ్ళ నొప్పులు ఏమన్నా ఉన్నా కూడా తగ్గుతాయి. షుగర్ వల్ల అరికాళ్ళు తిమ్ముర్లు, చేతులు తిమ్ముర్లు అవి కూడా వస్తాయి కదా, అవి కూడా తగ్గుతాయండి. మెంతుల వల్ల చాలా బెనిఫిట్ ఉంది. కానీ మార్నింగ్ బ్రష్ చేయగానే వెంటనే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు షుగర్ ట్యాబ్లెట్లు అనుకో, మార్నింగ్ ట్యాబ్లెట్ ఉంటుంది కదా, అలాగా ఆ ట్యాబ్లెట్ బదులుగా ఇది వేసుకున్నట్టు అలా వేసుకోవాలన్నమాట. డైలీ అలా నమిలి మింగితే చాలా మంచిదండి. లేడీస్ కూడా ఎవరైనా చెయ్యొచ్చు, ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా చెయ్యొచ్చు. పొట్ట కూడా కరుగుతుంది అంటారు, మరి మెంతులకి కొవ్వు కరుగుతుంది అంటారు. ఎలాంటి ఎక్సర్సైజ్ చేసినా చేయకపోయినా డైలీ మటుకు ఇది చేసి చూడండి, ఆ రిజల్ట్ మీరే చూస్తారు. నేను ఎందుకంటే ఇదివరకు ఫస్ట్ నుంచి కూడా నేను హెల్త్ గురించి, ఆరోగ్యం గురించి చెప్దాం అనుకుంటున్నాను. ప్రతి ఇంట్లోని కూడా షుగర్ పేషెంట్ లేని ఇల్లు లేదు. ప్రతి ఇంట్లోని షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, B P, high B P, low B P, ప్రతి ఒక్కరికి ఏ ఒకటి ప్రాబ్లమ్స్ అన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఏదో ఒకటి చెప్దాం మనం ఇంట్లో చేసేది అన్నట్టు చేశాను. షుగర్ అయితే మటుకు నాది గ్యారంటీ అండి, హండ్రెడ్ పర్సెంట్ చాలా తగ్గుతుంది. మజ్జిగలో నానబెట్టుకొని తాగాలి. పెద్దవాళ్ళు ముసలి వాళ్ళైనా పర్వాలేదు, కుర్రవాళ్ళైనా పర్వాలేదు. ఈ టిప్ మీకు నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.